ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినము దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. కీర్తనల గ్రంథము 21వ అధ్యాయము 3వ వచనము, శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో నీవు అతన్ని ఎదుర్కొనుచున్నావు, అతని తల మీద అపరంజి కిరీటం ఎంచుచున్నావు. ఎవరు తల మీద? ఇది సొలొమోను గురించి రాయబడినటువంటి మాట. ఇది ప్రియులారా, దేవుని బిడ్డలారా, సొలొమోన్ని దేవుడు ఎంతగా ఆశీర్వదించాడంటే, షాబాదేశి స్త్రీ అతన్ని చూడడానికి వచ్చి అంతగా అతని రత్న రాశులు కావచ్చు, అతనికి ఉన్నటువంటి ఆస్తి ఐశ్వర్యం కావచ్చు, కోటలు తోటలు కావచ్చు, పనివారు కావచ్చు, సర్వ సంపదలు కావచ్చు, అంత ఖ్యాతి, అంత పేరు, అంత ఘనత, అంత కీర్తిని దేవుడు సొలొమోను రాజుకి ఇచ్చాడు. కీర్తనల గ్రంథము 21వ అధ్యాయము 6వ వచనము, నిత్యము ఆశీర్వాదానికి కారకుడుగా దేవుడు అతనిని నియమించాడట. అతని సన్నిధిలో ఉల్లాసముతో నింపాడంట. రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 4వ వచనము, దేవుని అనుగ్రహము మారు మనసు పొందుటకు నిన్ను ప్రేరేపించుచున్నదని ఎరుగక ఆయన అనుగ్రహ ఐశ్వర్యమును, సహనమును, దీర్ఘశాంతమును తృణీకరించదవా అని బైబిల్ చెప్తుంది. ప్రియులారా, దేవుని బిడ్డలారా, మారు మనసు పొందడానికి దేవుడు ఒకవేళ నిన్ను ప్రేరేపించినట్లయితే నువ్వు దేవునికి లోబడు. లోబడితే దేవుడు నీకు అనుగ్రహ మహిమైశ్వర్యమును, సహనమును, దీర్ఘశాంతమును ఇస్తాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 3వ వచనము, ఆత్మీయ ఆశీర్వాదాన్ని యేసుక్రీస్తు ద్వారా దేవుడు మనకి ఇవ్వబోతున్నాడు. ప్రియులారా, దేవుని బిడ్డలారా, క్రీస్తు నందు, క్రీస్తు యేసు మహిమలో, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయంలో రాయబడింది, క్రీస్తు యేసు మహిమ ఐశ్వర్యములో మీ ప్రతి అవసరము తీర్చబడతాదని రాయబడింది. గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 9వ వచనం, విశ్వాసము కలిగినటువంటి వారే విశ్వాసము గల అబ్రహాముతో కూడా ఆశీర్వాదానికి వారసులవుతారని బైబిల్ చెప్తుంది. కీర్తనల గ్రంథము 4వ అధ్యాయము 7వ వచనంలో, వారి ధాన్య ద్రాక్ష రసములు విస్తరించిన నాటికంటే నాకు సంతోషం కలుగు చేసితివి, అధికమైన సంతోషం కలిగించితివి అని దావీదు చెప్తూ ఉన్నాడు. కీర్తనల గ్రంథము 45వ అధ్యాయము 7వ వచనములో, నీవు నీతిని ప్రేమించితివి, భక్తిహీనతని విసర్జించితివి కాబట్టి నీ దేవుడు నీ చెలికాండ్రుల కంటే, నీ సహోదరుల కంటే నిన్ను అత్యధికమైనటువంటి తైలాభిషేకంతో, ఆనంద తైలంతో నిన్ను అభిషేకించి ఉన్నాడు అనే మాట ఈ కీర్తనకారుల్లో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. లూకా సువార్త మొదటి అధ్యాయం 42వ వచనాన్ని మనం చూస్తే, స్త్రీలలో ఆశీర్వదింపబడిన దానివి నీవు, స్త్రీలలో ఆశీర్వాదము నొందిన దానివి అని మరియమ్మ గురించి చెప్పబడింది వాక్యం. నీ గర్భఫలము ఆశీర్వదింపబడును. మొదటి సమూయేలు గ్రంథము 7వ అధ్యాయము 29వ వచనము, నీ దాసునైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధిలో ఉన్నట్లుగా దాన్ని ఆశీర్వదించుము అని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. సామెతల గ్రంథము 10వ అధ్యాయం 22వ వచనంలో, యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చును అనే మాట రాయబడింది. పిల్లరా, ఆశీర్వాదానికి వారసులు అవ్వడానికి దేవుడు మిమ్మల్ని పిలిచాడు. కానీ ఈరోజు ఆశీర్వాదం నీ కుటుంబంలో ఉందా? నువ్వు చదువుకున్న చదువులో ఉందా? నువ్వు చేస్తున్న ఉద్యోగంలో ఉందా? ఆలోచన చేయి ఒకసారి. ప్రియ నేస్తమా, దేవుని బిడ్డ, ఇదిగో దేవుడు నిన్ను ఆశీర్వదించడానికి పిలుస్తున్నాడు.